నేడు జాతీయ ప్రాజెక్ట్ ఆంధ్రప్రదేశ్ జీవనాడి పోలవరం ప్రాజెక్ట్ సందర్శనంకి వచ్చిన ST commission chairman Shri DVG Shankarrao, ST commission members కు పోలవరం శాసనసభ్యులు శ్రీ చిర్రి బాలరాజు పువ్వుల గుచ్చంతో స్వాగతం పలికారు. విజిట్ ముఖ్య ఉద్దేశం టూరిజం పొటెన్షియల్ పెంచడం కొరకే అని కమిషన్ చైర్మన్ తెలియజేశారు. ఎప్పుడూ పోలవరం నియోజకవర్గం అభివృద్ధికే కృషి చేస్తున్న MLA Shri Chirri Balaraju tourism development చేయడం వల్ల ఇక్కడ ప్రజలకు న్యాయం చేసిన వారు అవుతారని ST కమిషన్ చైర్మన్ గారిని కోరారు. మా తరపు పూర్తి మద్దతు ఉంటుందని, కొంచెం మనస్సు పెట్టి మన గిరిజన ప్రాంతాల అభివృద్ధిలో సహాయపడాలని కోరారు. ఈ కార్యక్రమంలో రంపచోడవరం డీఎస్పీ శ్రీ సాయి ప్రశాంత్, సిఐ, పోలవరం మండల అధ్యక్షులు గునిపర్తి చిన్ని, ఎస్ఐ పవన్ కుమార్, మండల నాయకులు ఏవి రాము, NDA నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆ రోజే పోలవరం ప్రాజెక్ట్ కూడా విజిట్ చేసి అక్కడ రెస్ట్ రూమ్లో ఆగిపోతుంది. ఆగిపోయి మరుసటి రోజు వచ్చి బోటు ద్వారా మీకు సందర్శన చేయడానికి మంచి టూరిజం అండి. దీన్ని మనం చేయగలిగితే పోలవరం ప్రాజెక్ట్ ప్లస్ టూరిజం కూడా మనకి బాగా డెవలప్ జనరేట్ అవుతుంది. ఫస్ట్ మనకి పెట్టగలిగితే అక్కడి నుంచి తీసుకొచ్చి చేయగలిగితే మనం బట్టి అది మంచి బాగా డెవలప్ అవుతుంది.
మంచి ఐడియా.
2 డేస్ ప్రోగ్రామ్. అలాగే ఇక్కడ ఈ బోట్స్ సంబంధించి వీళ్ళకి కూడా ఉపాధి కూడా ఎక్కువ అవకాశం ఉంది.
ఆటోమేటిక్గా జనరేట్ అవుతుంది. ఎవరైనా డ్యాన్స్ ఇదంతా.
ఇస్తారు సార్ గారు.
ఒక చిన్న నోటీస్.
అలాగే సార్, నేను ఇస్తాను సార్.
అదే మంచి
మంచి టూరిజంకి ప్లస్ ఇక్కడ ఉన్నటువంటి ట్రైబ్ కూడా మంచి ఉపాధి అవకాశం.
మెయిన్ మన పర్పస్ అదే కదా, మన మనకు కావాలి.
ఉపాధి ఇంకోటి సార్, మన ఏజెన్సీకి సంబంధించి
MLA దిగుతాడు, MLA గారు దిగారు.
700 ల్యాండ్, 700 ఎకరాల ల్యాండ్ ఉంది ఉదయపురం మండలం. ఆ 700 ఎకరాల ల్యాండ్ పొజిషన్ ఏమో ట్రైబల్ ఉంది, డాక్యుమెంట్స్ ఏమో నాన్ ట్రైబల్. దాన్ని మనం ఏం చేయాలంటే సార్, అటు ట్రైబుల్ని పాడు చేయకూడదు, ఇటు నాన్ ట్రైబుల్ని పాడు చేయకూడదు. కాబట్టి గవర్నమెంట్ నుంచి మనం ఫండింగ్ ఒకటి ఏర్పాటు చేసి నాన్ ట్రైబుల్కి పేమెంట్ ఇచ్చేసి ట్రైబల్ మనం ఇచ్చేసి
10502.
Papikonda వైపు వెళ్తున్నారు కదా సార్, దీనికి సంబంధించి ఎవరెవరు వెళ్తున్నారు, ఎంతమంది వెళ్తున్నారు?
ST commission chairman నేను, అలాగే మా మెంబర్స్ ఉన్నారు రామలక్ష్మి, శంకర్ నాయక్, అలాగే లిల్లీ, అంతా ST commission తరఫున వచ్చాము. MLA గారు ఉన్నారు కదా. అంటే ఇది ఫస్ట్ టైం మేము ఇటు రావడం, పాపికొండలు అలాగే భద్రాచలం చూద్దాం ఉద్దేశంతో వచ్చాము. చూడడానికి మెయిన్ కారణం ఏంటంటే టూరిజం పొటెన్షియల్ ఎక్కువ ఉంది మన ఆంధ్రప్రదేశ్కి. మన గవర్నమెంట్ కూడా మొన్న చెప్పింది కదా, 24 new policy, tourism policy అని స్ప్రెడ్ చేద్దామని. ఇక్కడ పొటెన్షియల్ ఎంత ఉంది, దాంతో ట్రైబల్స్ ఏ రకంగా బెనిఫిట్ అవబోతున్నారు, అలాంటివన్నీ ప్రత్యేకంగా చూసి తెలుసుకుందామని మెయిన్ ఉద్దేశం. ఎందుకంటే అది మనకి మంచి ఆదాయ వనరు అవుతుంది, అదేవిధంగా మన కల్చర్ని బయట ప్రపంచానికి తెలియజేయడానికి అవుతుంది. ఒక సోషల్గా, ఎకనామికల్గా డెవలప్మెంట్ రాగలిగే యాక్టివిటీ బాగా జరగాలనేది మా ఉద్దేశం. మేము అబ్జర్వ్ చేసింది ప్రభుత్వం దృష్టి తీసుకురావాలనేది మా ఉద్దేశం.